Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము మంచి చిల్లుగా Dragon Fruit జ్యూస్ చేసుకోబోతున్నాము. ఇది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఇంకా చాలా కొత్తగా ఉంటుంది. So let's start. ముందుగా డ్రాగన్ ఫ్రూట్స్ని తీసుకోవాలి. చూడండి, బుజ్జిగా క్యూట్గా ఎంత బాగున్నాయో. సో వీటిని మనం ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా క్లీన్ చేసేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని టూ హాఫ్గా కట్ చేసుకుందాము. వావ్, లోపల కలర్ చూడండి, చాలా యమ్మీగా ఉంది. ఇట్లానే తినాలనిపిస్తుంది. ఇట్లా కూడా తినేసేయచ్చు, బట్ జ్యూస్ చేసుకుంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. సో మనము ఇప్పుడు లోపల పార్ట్ మొత్తాన్ని కూడా ఇట్లా కట్ చేసేసుకోవాలి నెమ్మదిగా. బాగా ఎక్కువ ముగ్గుపోయింది అయితే మనకి ఇట్లా కట్ అవ్వడానికి రాదండి. ఎక్కువ ముగ్గుపోకుండా కొంచెం అటు ఇటుగా ఉంటుంది కదా, సో అట్లాంటివి తీసుకుంటే మనకి ఈజీగా ఇట్లా కటింగ్ అనేది అవుతుంది. సో అన్నీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ పీసెస్ని బ్లెండర్లోకి వేసేసుకుందాము. మనకి Dragon Fruit కనుక తీయగా ఉంటే షుగర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు కొంచెం వగరు ఉంటుంది ఒక్కొక్కటి, సో దాంట్లోకి షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ స్పూన్ షుగర్, ఇంకా ఒక చిన్న గ్లాస్తో మంచి చిక్కటి పాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్, ఒక ఫైవ్ టు సిక్స్ వరకు ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుని మంచిగా బ్లెండ్ చేసేసుకోవాలి. చూడండి, వావ్, ఇది ఇంకా లైట్ కలర్లోకి వచ్చేసి చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాము చిల్డ్గా. సో దానికోసం ఒక four to five ice cubes, అలాగే బ్లెండ్ చేసుకున్నటువంటి జ్యూస్, పైనుండి చిన్న Dragon Fruit, ఇంకా స్ట్రా వేసేసుకుని పైనుంచి చిన్న చిన్న Dragon Fruit పీసెస్ని వేసేసుకుని సర్వ్ చేసేసుకుంటే చిల్డ్గా ఎంజాయ్ చేసేయచ్చు అన్నమాట. మరి ఇంత కలర్ఫుల్గా ఉన్నటువంటి Dragon Fruit జ్యూస్ని అయితే మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.